కూర్చో వాడి అయితే
వాడి ప్రవాసి యానస్ యానస్
అబ్బ అప్పుడు విశ్వ మారే కొంచెం ఆంగ కుకన్ వాడిని అబ్బ కుకన్ సార్
ఆంగ జర ముడతా ముడతారని ఊటికొని నాన్కిరే ఈ సైజ్
వాడి కౌడికి రే నా ఓ झाड సైజ్ నాడికి రకేచి అబ్బా ఆల్మోస్ట్ ఆల్ కమ్లై ఏక్ జర పండాకు సమస్య అనేది మధ్య పానీ పొడి జరలో కొంచెం పండాకు సమస్య అనేది ఆరోసు అదే ఈ పండాకు సమస్య అని మద్దొచ్చు కానీ టెన్షన్ లేదు.
अब जरा यानस कवर कर ले కమలాయి అదే
కానీ విశ్వ రిజల్ట్ కుక్కన్ లాగుతున్నా
విశ్వ ప్రవాసి యానస్ యానస్ సూపర్ మారేవచ్చు కుణుతి కుణసో రైతు మారేవచ్చు.
సూపర్ ఇగురు మిగురు మంచిగా. రైట్. హాయ్ హలో నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present ఫీల్డ్లో భాగంగా మనం సరౌండింగ్ ఏరియాస్కి అన్నీ కూడా తిరగడం అయితే జరుగుతుంది. సో అందులో మన అన్నగారు బిక్కు బాబాయ్ గారు. బాబాయ్ నమస్తే. బాబాయ్ బాబాయ్ ఇప్పుడు మీరు విశ్వ వాడి ఎన్ని రోజులైంది?
నమస్తే.
దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు రోజులైంది.
పది రోజులు అవుతుంది, పన్నెండు రోజులు అవుతుంది.
మీరు పదో తారీఖు నాడు తీసుకొని వచ్చారు. ఇవాళ ఇరవై మూడో తారీఖు. మీరు పద నెక్స్ట్ డే కొట్టే అన్నారు.
అవును.
సో తీసుకొచ్చిన నెక్స్ట్ డే కొట్టే అన్నారు. సో ఇవాళకి పన్నెండు రోజులు పూర్తి కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇప్పటికీ కూడా చూసినా కానీ మీరు గ్రోత్ అనేది చూడండి అదే కంటిన్యూస్గా ఉంటుంది. మీకు చెప్పేది అదే, పన్నెండు రోజుల వరకు ఎదుగుదల అనేది కంటిన్యూగా ఉంటుందని మీకు చెప్పేది అదే. ఈ గ్రోతింగ్ చూడండి ఇప్పటికి కూడా కంటిన్యూస్గా ఉంది. బాబాయ్ కొట్టినప్పుడు మీరు గమనించింది ఏంటి బాబాయ్?
ముడత ఉన్నది, నల్లి దోమ ఉన్నది, అంతా పోయింది.
అంత పోయిందా? ఇగురు ఎలా వచ్చింది మెయిన్?
ఎగురు మంచిగా వచ్చింది నీట్గా.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎదుగుదల ఏ మచ్చుగా వచ్చి ఉంటుంది అంటారు? అంటే ఒక ఈ మచ్చులో ఉన్నటువంటి చెట్టు ఈ సైజ్ ఇప్పుడు ఈ సైజుకి వచ్చిందా?
ఈ సైజుకి వచ్చింది, ఈ సైజు వచ్చింది, ఈ సైజుకి వచ్చిందా, ఈ సైజుకి వచ్చింది.
ఈ సైజుకి వచ్చింది. ఇప్పుడు ఈ సైజులో ఉన్నటువంటి చెట్టు ఈ సైజులో ఉన్నటువంటి చెట్టు ఇప్పుడు ఈ సైజుకి వచ్చింది.
అవును,
అంటే సైడ్ బ్రాంచెస్ అనేవి అధికంగా వచ్చాయి అంటారా?
సైడ్ మంచిగానే వచ్చింది, ఇగురు కూడా వస్తుంది.
ఎదు కూడా పైన కూడా ఎదుగుదల అంతే బాగా వచ్చింది అంటారు. పురుగు ముడత దోమ పోయింది మంచిగా.
పోయింది
సో దాని తర్వాత ఏం కొట్టారు మీరు? మీకు డిఏపి, ఆర్గానిక్ డిఏపి ఇవ్వడం జరిగింది, అగ్రిప్రో ఇవ్వడం జరిగింది, అండ్ అదేవిధంగా హాట్ స్టార్ గోల్డ్ ఇవ్వడం జరిగింది, అంతేనా?
అంతే.
ఈ మూడు కొట్టారు. సో ప్రజెంట్ మళ్ళీ కూడా ఈ రోజు దగ్గర దగ్గర మళ్ళీ కొట్టి మనం ఈ అడిగి ఐదు ఆరు రోజులు అవుతుంది. సో ప్రజెంట్ దోమ ఉధృతి అనేది అక్కడక్కడ కనబడతా ఉంది. సో ఈ దోమ ఉధృతిని మీరు కాపాడుకోండి. వైరస్ నుంచి మనము మన మొక్కల్ని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా దోమ మందులు అనేవి పిచికారీ చేసుకోవాలి. టైం టు టైం మనం దోమ మందులు పిచికారీ చేసుకోవడం వల్లనే ఈ యొక్క వైరస్ తెగులు ఏదో బొబ్బరి తెగులు ఏవైతే ఉన్నాయో ఆ బొబ్బరి తెగుల నుంచి మనం కాపాడుకుంటాం. మీరు వంద చేసిన వైరస్ కంటూ వేరే మందు ఉండదు. సో ఆ దోమను కంట్రోల్ చేసుకోవడం మనం చేసుకునే ముఖ్యమైన పద్ధతి. సో ఆ దోమకు నేను ఇస్తాను, నేను వచ్చే నేను ఇచ్చే విధంగా మీరు వాడండి. తోట అయితే ఇప్పటివరకు అయితే ఓకేనా?
ఓకే, ఏం డోకలేదు, ఏం మంచిగానే ఉన్నది,
నేను ఇచ్చినటువంటి స్ప్రేయింగ్లో ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా? మంచిగానే ఉంది. సో విశ్వ రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉందంటారు.
బ్రహ్మాండంగా ఉన్నది
ఎదుగుదల మంచిగా వచ్చింది. ఇప్పటికి కూడా ఎదుగుదల చూపెడుతుందా చూపెడతలేదా విశ్వ ప్రభావం?
ఉన్నది, ఎగురు ఉన్నది, ఏం తగ్గలే, ఏం తగ్గలే.
ఇవాళకి తగ్గిందా దాని ప్రభావం? ఇప్పటికీ ఆ ఎదుగుదల అనేది కంటిన్యూగా వస్తూ ఉంది. సో ఇదండి విశ్వ రిజల్ట్. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా ఒకసారి వాడి చూడండి, మా మందునైతే మర్చిపోరు. ఎన్ని సంవత్సరాల నుంచి వాడతారు మీరు?
ఈ మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాల నుంచి. ప్రతి ఈ సంవత్సరం ఏమైనా మిమ్మల్ని పిలిచానా, మీరే వచ్చారా?
మేమే వచ్చినాం
హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరిని పిలవాల్సిన అవసరం ఉండదండి, చెప్పాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి కొట్టారంటే ఖచ్చితంగా గుర్తుంచుకొని కొట్టాల్సిన మందు బాగుంటుంది కదా.
అంతే.
బాగుంటుంది, వాడుకోవచ్చు.
Vishwa అయితే వాడుకోవచ్చు. సో thank you బాబాయ్. సో ప్రజెంట్ నీ మీకు నేను చెప్పేటువంటి జాగ్రత్త ప్రకారం వెళ్తూ ఉండండి. తోటకి ఎటువంటి ఇదే క్లీన్నెస్లో ఉంచుతా. ప్రజెంట్ చిన్న పండాకు సమస్య ఉంది, ఆ పండాకు సమస్యను కూడా నేను క్లీన్ చేస్తాను. మీరు ఒకసారి మన షాప్కి వచ్చి కలవండి. నేను మంచి మీకు దీనికి కాంబినేషన్ ఇస్తాను. అసర్బో అని ఒక మందు ఉంటుంది, ఆ మందు ఇస్తాను. ఇది కొట్టండి, సెట్ అయిపోతుంది. ఆ పండాకు సమస్య మళ్ళీ కుమ్మకులుడు కూడా దగ్గర రాని కూడా చేస్తుంది. సో ఈ మందునైతే వాడుకోండి.
సరే,
Thank you బాబాయ్, thank you so much.
thank you.